హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VM sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ఇక్కడ కనిపించే వీడియో అనేది సంత విషయాలు మీ ముందు ఉంచడానికి వచ్చాను. నాటు కోళ్ళు కొన్ని తక్కువగానే వచ్చాయి ఈ వారంలో. గొర్రె పిల్లలు, పొడేళ్ళు కూడా తక్కువ వచ్చాయి. అంటే ఇప్పుడు బహుశా పత్తి సీజన్ కాబట్టి అందరూ రైతులందరూ వ్యవసాయం మీద పడ్డారు కాబట్టి కొంచెం తక్కువగానే వచ్చాయి. ఇక్కడ చూడండి, రెండు గొర్రెలు, అంటే ఇవి కటింగ్ పర్పస్కి కొంచెం సుస్తున్నాయి అనుకుంటా. ఇవి అంటే కటింగ్ పర్పస్ కొరకు వాళ్ళు కట్కే వాళ్ళు బేరం చేస్తున్నారు. ఎంత ఇవ్వాలి ఏం కథ అనేది బేరం చేస్తున్నారు. అది మనకు అక్కర్రాని అనమాట. అవి మేకలు వచ్చాయి, మేకపోతులు, చుక్కజాల పిల్లలు కూడా వచ్చాయి, కాకపోతే తక్కువ వచ్చాయి. అయితే ఫ్రెండ్స్, ప్రతి శనివారం సంత ఉదయం 7 గంటల నుంచి <clears throat> మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే సాగుతుంది. ఈ వారంలో చుక్కజాల పిల్లల కొరకు హైదరాబాద్ నుంచి ఒక సబ్స్క్రైబరు వచ్చారనమాట. కాకపోతే ఆయన వీడియోలో రావడానికి ఇష్టపడలేదు, అందుకొరకే ఆయన వీడియోని చూపించలేకపోతున్నాను. కాకపోతే ఆయనకు పెద్ద సైజ్ పిల్లలు, 3 నెలల పిల్లలు కావాలన్నాడు. ఇక్కడ ఈ వారంలో మొత్తం చిన్న సైజ్ పిల్లలే వచ్చాయి. బాటిల్ ఫీడింగ్ అంటే పాలు తాపడం అనేది, తాపి పెంచుకోవడం అనే పిల్లలు వచ్చాయి. సో అతను ఆ పిల్లల్ని అయితే తీసుకోలేదు, రిటర్న్ హైదరాబాద్ వెళ్ళిపోయాడు. అంటే మళ్ళీ వారం మళ్ళీ వస్తా అన్నాడు. ఇక్కడ కనిపించే రెండు చుక్కజాల పెద్ద పొడేళ్ళు 50,000 జతగా చెప్తున్నాడు. నాకే ఆశ్చర్యం వేసింది. ఇక్కడ కొన్ని చుక్కజాల పిల్లలు, ఎర్ర పిల్లలు అన్నీ కలిసి ఉన్నాయి. కాకపోతే అన్ని చిన్న పిల్లలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. 9,000 10,000 జతగా చెప్తున్నారు, 12,000 దాకా కూడా చెప్తున్నారు. మేక పిల్లలు వచ్చాయి. కాకపోతే ఈ వారంలో పెద్దగా మార్కెట్ లేదు, అమ్మకానికి తక్కువ వచ్చాయి, కొనుగోళ్ళు కూడా తక్కువనే ఉన్నాయి. చిన్న సైజ్ పిల్లలు అయితే ఉన్నాయి చుక్కజాలవి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపించే గొర్రె పొడేలు 25,000 చెప్తున్నాడు అతను. 25,000 చుక్కజాలవి. లాస్ట్కి 20,000కైతే ఇస్తా అన్నట్టు అన్నాడు. ఒక సబ్స్క్రైబర్ వనపర్తికి వెళ్ళి కూడా వచ్చాడు. ఆ షార్ట్ వీడియో తీశాను, బహుశా రేపు వేస్తాను ఆ వీడియోని. వనపర్తికి వెళ్ళి వచ్చాడు, నా వీడియో చూసి వచ్చాడంట.
దురదృష్టం ఏంటంటే ఈ వారంలో అన్ని చిన్న సైజ్ పిల్లలే వచ్చాయి. సో వాళ్ళు సాటిస్ఫై కాలేకపోయారు. నువ్వు చూసి నీ వీడియో చూసే వచ్చా అన్నా అని అంటున్నాడు. ఇంకా సరే వచ్చావు కాబట్టి ఏదో ఒకటో రెండో తీసుకుంటా అని ట్రై చేస్తున్నాడు. ఒక దగ్గర రెండు పెద్ద సైజు చుక్కజాల పిల్లలు అయితే చూపించాను. ఇవి రెండు, ఇవి కాదు, వేరే ఉన్నాయి. ఇవి పెద్ద ఎక్కువ రేట్ చెప్తున్నాడు ఇతను, 25,000. వేరే సైజు ఉన్నాయి. అక్కడ అతను 20,000కి ఇస్తా అంటున్నాడు, ఇతను 18,000కి చెప్తున్నాడు. సో అవి ఆయనకు బేరం కాలేదు. కొద్దిసేపు ఉండి ట్రై చేయని చెప్పి నేను వచ్చేసాను. సంతలో మేకలు బాగా వచ్చాయి. మేకలు 20,000, 22,000 జతగా చెప్తున్నారు. గొర్రెలు 35,000గా జత చెప్తున్నారు. 35,000గా జత. ఇంటర్వ్యూ తీసుకోవడానికి రైతులు సుముఖంగా లేరు. నేను మాట్లాడను అన్నట్టు అంటే సరేలే అని నేను ఖాళీ వీడియోనే తీసుకొచ్చాను. కొంతమంది సిగ్గుపడతారన్నమాట మాట్లాడడానికి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, 25,000గా జత చెప్తున్నారు. 25,000గా జత. ఎర్ర పొడేళ్ళు, ఎర్ర గొర్రెలు ఉన్నాయి. దాని వెంబడి పిల్లలు కూడా ఉన్నాయి. 25,000గా జత చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది, బేరం చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చేసి 31,500కి జతలాగా వాళ్ళు కొన్నారు. ఆల్రెడీ బేరం అయిపోయింది. 31,500 వాళ్ళు 30 పిల్లలైతే కొన్నారు. బండిలో లోడ్ చేసుకుంటున్నారు, సెలక్షన్ చేసుకున్నారు, బండిలో లోడ్ చేసుకుంటున్నారు. 31,500. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సెలక్షన్ అయిపోయింది, వాళ్ళు బండిలో లోడ్ చేసుకుంటున్నారు. ఇవి గొర్రెలు 22,000గా చెప్తున్నారు. కొంచెం అంటే బక్క స్వల్పగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక 28,000 జతగా వీళ్ళు చెప్తున్నారు. 28,000గా జత వీళ్ళు చెప్తున్నారు. పిల్లలు కూడా వస్తాయి దాన్ని బట్టి. చూడివి కూడా ఉంటాయి అందులో, చూడి గొర్రెలు కూడా ఉంటాయి, పిల్లలు కూడా వస్తాయి దాన్ని బట్టి. ఎర్ర గొర్రెలు ఇవి వచ్చేసి 23,000గా జత చెప్తున్నారు. 23,000గా జత చెప్తున్నారు అన్నమాట. ఒక 15 దాకా అయితే ఉన్నట్టున్నాయి. 23,000గా జత.
ఇక్కడ చుక్కజాల గొర్రెలు ఉన్నాయి. ఆయన 38,000గా జత చెప్తున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరియు హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా హైప్ చేయండి. మరిన్ని వీడియోలకి గంట సింబల్ నొక్కండి.